చాలామంది తెలుసో తెలియకో నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తుంటారు. మనము మంచిగా ఉన్నాం అల్హమ్దుల్లా, మన పక్కన వారు నమాజ్కి రావటం లేదు లేదా మంచి పనులు చేయటం లేదు. మీ పని సాధ్యమైనంత వరకు వారిని సరైన విధానంగా చెప్పడమే, వారిని బలవంతం చేసేది లేదు, మరియు వారిని కించపరిచేది అసలు లేదు. ఒకవేళ మన నోటిలో నుంచి వచ్చే మాటలు వేరే వారికి ఇబ్బంది కలిగించాయి అంటే గుర్తుపెట్టుకోండి, మనం చేసేటటువంటి పుణ్యాలు అన్నీ కూడా వృధా అయిపోతాయి. దైవప్రవక్త వారి కాలంలో బను ముస్తలక్ అనే యుద్ధం నుంచి వస్తూ ఉన్నప్పుడు మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా వారి మీద ఒక బొహతాన్ అపనింద పడింది. ఏమిటా నింద? వేరే సహాబీతో వ్యభిచారం చేశారు అనే ఒక బొహతాన్. ఎవరు? ఆనాటి కాలంలో ఉన్న మునాఫిక్లందరూ కూడా ఈ దుష్ప్రచారాన్ని, ఈ ప్రాపగండాని, ఈ నిందని పూర్తి మదీనాలో వ్యాపింపజేశారు. అల్హమ్దులిల్లా, ఎవరైతే విశ్వాసులు మోమినీన్ ఉన్నారో వారందరూ కూడా నిలకడగా ఉన్నారు, అటు ఇటు ఎటుపక్క డొర్లలేదు. ఎందుకని విషయం తెలియదు. కానీ ముగ్గురు సహాబాలు మాత్రము ఈ యొక్క దుష్ప్రచారంలో పాలు పంచుకున్నారు. ఎవరా ముగ్గురు? హస్సాన్ బిన్ సాబిత్ రజల్లాహు అన్హు వారు, మిస్తాహ్ బిన్ అసాసా రజల్లాహు అన్హు వారు, మరియు హమ్న్ బిన్తే జహష్ రజల్లాహు అన్హు వారు. ఇద్దరు మగవారు, ఒక స్త్రీ. ఈ ముగ్గురు సహాబాలు కూడా ఎలాంటి సహాబాలు అంటే చిన్న చిన్న వ్యక్తులు కాదు. వీరి యొక్క విశ్వాసంలో ఎవరికీ అనుమానం లేదు, వీరి యొక్క ఆచరణలో ఎవరికీ అనుమానం లేదు, వీరికి దైవప్రవక్త మీద ఉన్న ప్రేమలో కూడా ఎవరికీ అనుమానం లేదు. కానీ ఏదైతే ప్రాపగండా జరుగుతుందో అందులో వీరు కూడా పాలు పంచుకున్నారు. వీరి నోటిలో నుండి కూడా కొన్ని ఎలాంటి మాటలు వచ్చాయి అంటే Allah అక్బర్, అవి దైవప్రవక్త సతీమణి ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా వారికి చాలా బాధని కలిగించాయి. ఆ తర్వాత ఏమైంది? Allah పైనుంచి quran వాక్యాలు అవతరింపజేశాడు, ఆ సంఘటన అంతా అయిపోయింది. ఈ ముగ్గురు సహాబాలకి 80 80 కొరడా దెబ్బలు కొట్టడం జరిగింది సోదరులారా. చూసారా, నోటిలో నుంచి వచ్చినటువంటి మాటల కారణంగా Allah అక్బర్. కాబట్టి ఎప్పుడు కూడా మనము ఏ స్త్రీపై కానీ ఏ పురుషుడిపై కానీ అపనిందలు కూడా మోపకూడదు. ఒక్కొక్కసారి మనం మోపే అపనింద ఇలా 80 కొరడా దెబ్బలు తిని ఏహలోకంలో తీసేసుకున్నా పర్వాలేదు, కానీ దాని పర్యవసానం పరలోకంలో నష్టపోవాల్సి వస్తే అది చాలా పెద్దగా ఉంటుంది సోదరులారా. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయకూడదు. నోటిలో నుంచి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, తూకం వేసి మాట్లాడాలి. Allah అక్బర్. ఒకసారి తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్, ఆయిషా సిద్దికా రజల్లాహు అన్హా వారు ఏం చేశారో తెలుసా? దైవప్రవక్త యొక్క మరొక సతీమణి సఫియా రజల్లాహు అన్హా వారికి వీరికి ఏదో మాటల సందర్భంలో నోటిలో నుంచి ఒక మాట జారారు. ఆయిషా వారు తెలియజేశారు, స్త్రీలు జాగ్రత్తగా వినండి, హస్బుకమిన్ సఫియత కజా వ కజా. ఎవరు ఆ పొట్టి సఫియానా? అస్తగ్ఫిరుల్లాహ్. సఫియా రజల్లాహు అన్నవారు కొద్దిగా హైట్ ఎత్తు తక్కువ ఉన్నారు.
దానికి కారణం ఏమన్నారు? ఆ పొట్టి సఫియా చెప్పేదా అన్నట్టు ఒక పదాన్ని వాడారు. వెంటనే దైవప్రవక్త వారికి ఎంత కోపం వచ్చింది అంటే అల్లాహు అక్బర్ తెలియజేశారు, వల్లాహి లఖద్ కుల్తి కలిమతం లవ్ ముజిజత్ బిమాయిల్ బహరి లమజజతహు. ఓ ఆయేషా, నీవు ఎలాంటి పదం వాడావో తెలుసా? ఎంత విషపూరితమైన పదమో తెలుసా? దీనిని తీసుకువెళ్ళి సముద్రంలో వేస్తే ఆ సముద్రం నీరంతా కూడా విషపూరితమైపోతుంది. అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్. చూడండి, ఒక్క పదం పూర్తి సముద్రం విషపూరితం అయిపోయింది అని తెలియజేస్తున్నారు దైవప్రవక్త వారు. మనం సమాజంలో చెబుతూ ఉంటాము, స్త్రీలైనా పురుషులైనా ఏమని, ఆ పొట్టోడున్నాడే, ఆ బండోడున్నాడే, లేకపోతే ఆ లావుగా ఉన్నాడే, ఆ నల్లవాడున్నాడే, ఇలా రకరకాల పదాలు, ఎన్నో నిక్ నేమ్స్. ప్రతి వారికి ఏదో ఒక నిక్ నేమ్ పెట్టి అలా చెబితేనే ప్రజలకి అర్థమవుతుంది. అంతలా వెళ్ళిపోయింది. అల్లాహు అక్బర్. ఎప్పుడు కూడా Allah ఏదైతే సృష్టిని సృష్టించాడో మిమ్మల్ని, నన్ను, తెల్లవాళ్ళని, నల్లవాళ్ళని, ఎత్తువారిని, ఎత్తు తక్కువ వారిని అందరినీ ఎవరు పుట్టించాడు? సృష్టికర్త అల్లానే పుట్టించాడు. ఎవరిని కూడా వారి యొక్క ఎత్తుని బట్టి కానీ లావుని బట్టి కానీ ఎప్పుడు కూడా అవహేళన చేయకూడదు. ఎప్పుడైతే ఈ హదీస్ మనం వింటామో, చూసారా, సహాబాలే చెప్పారు, ప్రవక్త యొక్క సతీమణులు కూడా చెప్పారు, మనం చెప్పడంలో ఏముందిలేండి అని అనుకుంటుంటారు చాలామంది. సోదరులారా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, దైవ ప్రవక్తలు కానీ సహాబాలు కానీ ఎవరైతే ప్రవక్త యొక్క సతీమణులు కానీ వీరి నోటిలో నుంచి ఎప్పుడు కూడా చెడు పదాలు రాలేదు. ఏదైనా ఒక పదం వచ్చింది అంటే వెంటనే వారు సరిదిద్దుకునేవారు. మనం కూడా ఏం చేయాలి? మన నోటిలో నుంచి వచ్చిన పదాలను సరిదిద్దుకోవాలి. మనలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒకటి పదం వస్తూ ఉంటుంది. వెంటనే మనం ఏం చేయాలి? మన ద్వారా వచ్చినటువంటి పదజాలం ద్వారా ఎవరైనా బాధపడితే మన యొక్క తప్పుని సరిదిద్దుకోవాలి. అంతేకాని అది చూసి మేము కూడా ఇలాగే చేస్తాంలేండి, లేదు. ప్రవక్తలు సహాబాలు అల్హమ్దులిల్లా విశ్వాసపరంగా ఆచారపరంగా చాలా అత్యున్నత స్థానంలో ఉన్నారు. వారికి మనకి పోలిక లేనే లేదు. ఒకవేళ మీరు అలా అనుకుంటే ఆయేషా వారు ఒకే ఒక్కసారి అన్నారు ఈ మాట, మిగతా ఎన్ని పుణ్యకార్యాలు చేశారు? మరి మీరు అన్ని పుణ్యకార్యాలు చేస్తున్నారా? లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.